అంటే గట్టి హైప్ ఇద్దామనేసి అని అంటున్నారు.
అవునవునవును.
సో ఏ విధంగా ప్లాన్ చేశారంటే హైప్ రావడం కోసం అని చెప్పేసి?
ఒక చాలా ఐడియాస్ ఆలోచిస్తున్నా లాస్ట్ 2 డేస్ నుంచి. ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక రేంజ్‌లో వీడియోస్ పెట్టాలి, క్రియేటివ్ వీడియోస్ అనే టైప్‌లో ఒకటి ఆలోచిస్తున్నా. రెండోది ఏంటి అంటే సెలబ్రిటీస్ ప్రమోషన్స్ ఉంటాయి కదా!
హ్మ్.
లైక్ ఆల్రెడీ ఇండస్ట్రీలో హీరోస్, యాక్ట్రెసెస్, యాక్టర్స్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉంటారు కదా! డైరెక్టర్స్.
హ్మ్.
వాళ్ళని కలిసి వాళ్ళకి సినిమా గురించి చెప్పి ఒక వీడియో బయట తీసుకుందాం. వాళ్ళ ద్వారా కూడా ఇంకా ఎక్కువ రీచ్ వస్తది. అదొక ఐడియా ఉందన్నమాట.
అవును.
సో, ట్రై చేస్తున్నా. ఒక ఇండస్ట్రీలో ఒక హీరో యాక్చువల్లీ సపోర్ట్ చేస్తా అని చెప్పారనమాట.
ఓకే.
సో, ఆ హీరో వాళ్ళ ఫ్రెండ్ నాకు కాంటాక్ట్ చేశారు. అలా హీరోకి చూపించాను ట్రైలర్, తను పుష్ చేస్తా అని చెప్పారని చెప్పేసి. సో, ఒక 2 డేస్‌లో తనని కలుస్తాను.
హ్మ్. హ్మ్.
ఫైనల్ మూవీ వాళ్ళకి చూపిస్తాను. Then we will see ఎలా ముందుకెళ్ళాలి, సెలబ్రిటీస్‌తోని ఎలా చేయాలని చెప్పేసి అదొకటి. ఇంకా ఏది లేకపోయినా చెప్పాను కదా! లైక్ 17 సిటీస్ 3 ప్రమోషన్ చేసి ఒక ఐడియా నాకు వచ్చింది ఒకప్పుడు అని చెప్పేసి.
హ్మ్.
అలాంటి కొత్త ఐడియా మళ్ళీ ఒకటి ఆలోచిస్తున్నాను అనమాట. జస్ట్ ఫర్ 1 మంత్ ఒక 30 డేస్ పుష్‌కి.
హ్మ్. హ్మ్.
సో, మేబీ రేపైనా ఎల్లుండైనా స్టార్ట్ చేస్తా ఐడియా. అది మళ్ళీ ఇంకా ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్ మొత్తం మనమే కనబడేలాగా ఏదో ఒకటి చేస్తాను నేను.
<giggles> ఓకే. అంటే యుద్ధం చేస్తారు ఇంకా సోషల్ మీడియా మీద.
చేయాల్సిందే. సో, అంటే నేను ఒక స్టేటస్ కూడా పెట్టా. This is the final blast అని చెప్పేసి. ఇంకా The final blast వదులుతాను.
ఓకే. హ్మ్.
Then I will go for release.
రీసెంట్‌గా ప్రభాకర్ గారి కొడుకుది ఒక మూవీ చేశారు.
Right.
తనన్నాడు టికెట్ కొనుక్కొని వెళ్ళండి. నచ్చకపోతే టికెట్ అమౌంట్ రిటర్న్ చేస్తాను అని చెప్పేసి. అలాంటి ఛాలెంజ్ మీరు చేయగలరా? అలాంటి గట్స్?
నేను చెయ్యను. ఎందుకంటే ఖచ్చితంగా సినిమా నచ్చుతుంది. యాహ్!
సో, ఆయన గూడా అదే అన్నాడు. ఏమనంటే లైక్ ఆయన అదే కాన్ఫిడెన్స్‌తో నా మూవీ చూడండి మీకు పక్కా నచ్చుద్ది. నచ్చకపోతే నేను అమౌంట్ రిటర్న్ చేస్తా అంటున్నాడు. అంతే కాన్ఫిడెంట్‌గా చెప్పారు. మీరు అదే కాన్ఫిడెంట్‌గా ఉన్నారు. మరి ఛాలెంజ్ ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు అనేసి?
ఛాలెంజ్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళు అది ఆ మాట ఎవరంటారు చెప్పాలా?
హ్మ్.
వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర డౌట్ ఉందన్నమాట మూవీ పైన.
హ్మ్.
సో, ఇలా డౌట్ ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి ఛాలెంజెస్ వేస్తే, అరే! అంత ఛాలెంజ్ చేశారురా మనం వెళ్లి చూడాలా థియేటర్‌కని ఆడియన్స్ వస్తారనే ఆ సైకాలజీ తోటి వాళ్ళు అలాంటి ఛాలెంజెస్ ఇస్తారు.
హ్మ్.
మీకు డబ్బులు ఫ్రీగా ఇస్తా, లేకపోతే నేను ఇంకా సినిమాలు తీయను తర్వాత ఇలాంటివన్నీ చెప్తుంటారనమాట. నేను అలాంటిది ఏం చెప్పను.
హ్మ్.
హానెస్ట్‌గా కష్టపడ్డాను. నా స్టోరీ టెల్లింగ్ స్కిల్స్ యూజ్ చేసి మంచి సినిమా తీశాను.
హ్మ్.
నేను ఎంత కాన్ఫిడెంట్‌గా ఉన్నానంటే చూసిన ప్రతి ఒక్కరికి నచ్చుతది.
హ్మ్.
ఇది నేను ఊరికే చెప్పట్లేదు.
హ్మ్.
See, if I am just an actor and if I say all these words, over confidence అయిపోతది.
హ్మ్.
అరే నువ్వు జస్ట్ యాక్టర్ రా, నీకు ఏం తెలుసు, పెద్ద పెద్ద హీరోలే ఫ్లాప్ అవుతున్నారు అని అంటారు.
హ్మ్.
I'm writer, director, editor, producer also.
అవునవును.
So I know ఈ మూవీని 3 ఇయర్స్ మొత్తం ప్రాణం పెట్టి తీసాను నేను.
హ్మ్. హ్మ్.
ఎలా ఎవ్రీ 3 మంత్స్ 2 మంత్స్కి నేను ట్రాక్ చేసేవాడిని ప్రోగ్రెస్.
హ్మ్. హ్మ్.
సినిమా ఎలా వస్తుంది, ఎలా వస్తుంది, ఇంకేం అప్డేట్ చేయొచ్చు, ఇంకేం అప్డేట్ చేయొచ్చు, ఇంకేం ఇంప్రవైజేషన్ చేయొచ్చు.
హ్మ్.
3 ఇయర్స్ ఇంప్రవైజేషన్ చేస్తూనే ఉన్నా.
హ్మ్.
ఫైనల్గా మొన్న రెడీ అయిపోయింది. ఇంకా దాంట్లో ఒక్క డైలాగ్ కూడా చేంజ్ చేయడానికి అవసరం లేనే లేదు.
హ్మ్. హ్మ్.
అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను నేను.
హ్మ్.
సో మీరు కూడా వెళ్ళండి థియేటర్కి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది.
షూర్. షూర్. తప్పకుండా. అంటే ఈ స్టోరీ రాయడానికి టోటల్ మీకు ఎన్ని డేస్ టైం పట్టింది?
యా, స్టోరీ యాక్చువల్లీ 2 మంత్సే రాశాను.
ఓకే.
అండ్ ఇంకొకటి గుడ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే సింగిల్ షాట్ స్క్రిప్ట్ ఇప్పటివరకు ఎవరు రాయలేదు.
అవునవును.
అన్ని మన సినిమాలు ఎలా ఉంటాయంటే ఒక సినిమాకి 70 సీన్స్ అలా ఉంటాయి.
హ్మ్.
ప్రతి సీన్ ఇంకో సీన్కి కనెక్ట్ అవ్వడం వల్ల మధ్యలో ఒక ఇంటర్వెల్ ఉంటుంది అన్నమాట.
హ్మ్.
సో ఇది ఒక ఫార్మా టైప్లో ఉంటుంది.
మన దాంట్లో ఏంటంటే సీన్ బై సీన్ ఉండదు.
హ్మ్.
సింగిల్ షాట్ అంటే మీరు కెమెరా ఆపట్లేదు కదా! సో ఎవ్రీ సెకండ్ అలా ఫ్లోలో లాస్ట్ సెకండ్ వరకు వెళ్ళాలి.
హ్మ్.
బ్రేక్ లేదు కాబట్టి.
హ్మ్. అవునవును.
సో ఇది కొత్త రకమైన స్క్రిప్ట్ అనమాట.
హ్మ్.
ప్రపంచంలో కూడా ఎవరు రాయలేదు. సో ఫస్ట్ టైం నేను దీన్ని కూడా ఎలా రాయాలని చెప్పేసి ఆలోచించి, మనకు ఆల్రెడీ దీనికి ముందు ఒక 7 to 8 scripts రాశాను.
హ్మ్.
రాసి ప్రొడ్యూసర్స్కి అప్రోచ్ అవ్వడము, యూవీ క్రియేషన్స్, స్రవంతి రవి అలా అప్రోచ్ అవ్వడం, వాళ్ళు ఏదో కారణంలో రిజెక్ట్ చేయడం, దాంతో నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది, స్టోరీ రైటింగ్ అంటే ఏంటి అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
అది యూజ్ చేసి ఈ సింగిల్ షాట్ స్క్రిప్ట్ రాశాను అనమాట.
హ్మ్.
సో ఇది నేను 2 మంత్స్లోనే రాసా.
హ్మ్.
బట్ ఏంటి అంటే నెక్స్ట్ 7 మంత్స్ మేము రిహార్సల్స్ చేసామని చెప్పాం కదా, రిహార్సల్స్, ట్రయల్ షూట్స్కి వెళ్ళాము.
హ్మ్.
ఆ 7 మంత్స్ ఈ స్క్రిప్ట్ని రిఫైన్ చేస్తూ ఉన్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
సో మొత్తం 9 మంత్స్ స్క్రిప్ట్ రిఫైన్ చేశాను.
హ్మ్.
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఒక షూట్కి వెళ్ళిపోయాం.
హ్మ్.
వెళ్ళిపోతే నేను ఒక యాక్టర్ని సెలెక్ట్ చేసుకున్నాను. తను పర్ఫార్మెన్స్ అంతగా లేదనమాట.
హ్మ్.
తను చాలా హెవీగా చేయాలి, చాలా కామెడీ తీసుకురావాలి. సో తనని రెడీ చేయడానికి నాకు 6 to 7 months పట్టింది. ఎందుకంటే తను ఫస్ట్ టైమర్ అనమాట.
హ్మ్.
సో తనని రెడీ చేస్తూ ఓకే తను ఇలా చేస్తున్నాడు కదా, ఇప్పుడు స్క్రిప్ట్ ఎలా ఉంటే, నా క్యారెక్టర్ ఎలా ఉంటే సినిమా హైలైట్ అవుతుంది.
హ్మ్.
సో మళ్ళీ అక్కడ ఇంప్రూవైజేషన్, మళ్ళీ అక్కడ స్టోరీ రైటింగ్ చేంజ్ చేయడం. సో 9 మంత్స్ దాన్ని రుద్దడమే అనమాట ఇంకా.
హ్మ్. ఓకే.
యా,
సో, మీరు ఇదేనా స్టార్టింగ్ కెమెరా ముందు లేదా ప్రీవియస్ ఏదైనా సైడ్ క్యారెక్టర్స్ కానీ దేంట్లో?
చేశాను. సైడ్ క్యారెక్టర్స్ చేయలేదు, మనకు అవన్నీ సెట్ అవ్వవు.
Okay.
ఓన్లీ నా ఫిల్మే షార్ట్ ఫిల్మ్ ఒకటి చేశాను, ధైర్య సాహసే రాజాకృష్ణ అని యూట్యూబ్లో కొడితే వస్తుంది.
ఓకే.
It's a 40 minute film, thriller fantasy.
Okay. Okay.
అది కూడా 2019 ఆ టైంలో చేశా. ఆ టైంలో విఎఫ్ఎక్స్ హెవీ అదనమాట, చాలా విఎఫ్ఎక్స్ ఉంటుంది మూవీలో.
హ్మ్.
మీరు ఎప్పుడైనా కుదిరితే చూడండి, ఆర్ ఆడియన్స్ అయినా చూడండి, యూట్యూబ్లో ఉంటుంది.
ఓకే.
అది ఉంది. అండ్ ఒకటి అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళకి ఒక ఆడిషన్ ఇచ్చాను అనమాట. వాళ్ళది ఫోర్త్ ఇయర్ గ్రాడ్యుయేషన్ ప్రాజెక్ట్ ఉంటుంది స్టూడెంట్ది, వాళ్ళ ఫిల్మ్ స్కూల్ వాళ్ళది. సో ఆ ఫిలింలో నన్ను సెలెక్ట్ చేశారు లీడ్గా.
హ్మ్.
ఒక 15 minutes ఉంటుంది షార్ట్ ఫిల్మ్, అందులో యాక్ట్ చేశారు.
హ్మ్.